హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. నేనైతే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చాను. మాకు మార్కెట్ అయితే దగ్గరే ఉంటుంది, మార్కెట్ చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఒక రెండు రోజులకు అట్లా తెచ్చుకుంటాను అనమాట. ఆ తెచ్చుకున్న వాటిని మీరైతే ఎలా స్టోర్ చేసుకుంటారు, నేను ఎలా స్టోర్ చేస్తానో ఒకసారి వీడియో అయితే చూడండి. నాలాంటి వాళ్ళు కూడా చా ఉన్నారా, నేనే ఇలా చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. టమోటాస్ అయితే ఒక కిలో తీసుకున్నాను. మాకు మార్కెట్ చాలా దగ్గర అన్నమాట, అందుకే ఒక కిలో తెచ్చుకుంటాం అన్నమాట. టమాటోలు అయితే ఈ బుట్టలో వేసేసాను, ఈ పక్కన పెట్టేసుకుంటాను. అలాగే కాకరకాయలు తెచ్చాను. కాకరకాయలు అయితే ఈరోజు ఫ్రై చేస్తాను. మెంతికూర కూడా తీసుకున్నాను, మొలకాకు అంటారు కదా, మెంతి మొలక కూర. ఇదైతే చాలా మంచిదని చెప్పి తీసుకున్నాను. ఇది ఇది రేపటికి అనమాట. దీన్ని ఎలా నేను స్టోర్ చేసుకుంటానో మీకు చూపిస్తాను. మనం ఇలాగే ఉంచామనుకోండి పాడైపోతుంది. అలాగే పచ్చిమిరపకాయలు, పుదీనా అయితే ఊరికే పెట్టారు, కొంచెం అల్లం అన్నమాట. కీర దోసకాయలు కూడా తెచ్చాను. కీరా నేను రోజు కీరా తింటాను. మనం పచ్చిమిరపకాయలన్నీ ఇలా తొడిమలు తీసేసి ఒలిసి మనం వేరే బాక్స్లో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పచ్చిమిరపకాయలు పాడవకుండా ఉంటాయి. అదే కాకుండా మనకి పని కూడా ఈజీగా ఉంటుంది అన్నమాట. మనం పొద్దున్నే చట్నీయో పప్పు ఏదో ఒకటి చేయాలనుకోండి, అప్పటికప్పుడు ఒలుసుకునే దానికంటే ఇలా ఒలిసి పెట్టుకుని మనకి ఎన్ని కావాలో అన్ని తీసేసుకొని ఆ పప్పులో అయినా సరే చట్నీలు అయినా సరే వేసేసుకోవచ్చు. ఈజీగా పని అయిపోతుంది. మొత్తం ఇలా నేను ఒలిసి పెట్టేస్తానమాట. బోర్ కొట్టకుండా టీవీ చూస్తూ ప్రభాస్ సాంగ్స్ అయితే పెట్టుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ క్లీన్ చేసుకుంటూ కూర్చో ఉన్నాను. పచ్చిమిరపకాయలు చూడండి, పచ్చిమిరపకాయలు కూడా నీట్గా ఒలిసేసి బాక్స్లో పెట్టేశాను. వీటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మెంతికూర చూడండి, మెంతికూర బాగుంది కదా, పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా మంచిది. మనం ఇలాగే పెట్టేసామనుకోండి కొంచెం పాచిపోయినట్టు అట్లా ఉంటుంది అనమాట. మనం నీట్గా కట్ చేసేసి స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, కవర్లోనో బాక్స్లోనో ఇలా కట్ చేసుకొని చూడండి, ఇలా కట్ చేసేస్తే ఈ మొలకలు తీసేసి పక్కన పడేద్దాము. అట్లా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఒక రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఏం కాదనమాట.
వీటికి లబ్బర్లతో కట్టి పెడతారు కదా, అవి చూసుకొని తీసేయాలన్నమాట, లేదంటే అవి కూడా పప్పులో పడిపోతాయి. మెంతికూరని చూడండి, శుద్ధంగా ఇట్లా కట్ చేసేసుకొని దీన్ని కూడా కవర్లో పెట్టేసుకుంటే రేపు పప్పులో వేసేసుకోవచ్చు. దాన్ని కూడా అలా పక్కన పెట్టేసేసాను. అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా ఇచ్చారు, ఆ పుదీనాను కూడా కొత్తిమీరను కూడా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఈ పుదీనాలో కొత్తిమీరలు అయితే ఏమన్నా పాడైపోయిన ఆకులు ఉంటే తీసేసుకొని, ఏమన్నా ఇట్లా పాడైపోయినవి ఉన్నాయనుకోండి, ఇంకా మొత్తం మన కొత్తిమీర అంతా పాడైపోద్ది కాబట్టి శుభ్రంగా నీట్గా చూసుకొని ఈ మొదళ్ళు వరకు ఇట్లా చుంచేసామనుకోండి, చక్కగా నీట్గా ఉంది కదా ఇది మొత్తం. అలాగే పుదీనా కూడా ఆకులన్నీ ఒలిసేసాను. పుదీనా కొత్తిమీర అయితే ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. అలాగే అల్లం కూడా తీసుకున్నాను. అల్లం ఎందుకంటే నేను చాయ్ టీ పెట్టుకుంటాం కదా, ఆ టీలో అయితే నేను కొంచెం అంత ఒక అల్లం ముక్క వేసుకొని టీ పెట్టుకుంటాను. అలాగే కీరా కూడా అనమాట, రోజుకు ఒక కీరా తింటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి కీరా కూడా తీసుకున్నాను. అలాగే ఎండు ఎండు చేపలు తెలుసు కదా మీకు, ఎండు పక్కిలు అంటారు వీటిని మా సైడ్ అయితే. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇవైతే చాలా మంచిది, ఇవి బాగా ప్రోటీన్ ఉంటుంది అన్నమాట, వీటికి విటమిన్స్ కూడా బాగుంటాయంట. అందుకే ఇవి చెరువుల్లో ఉంటాయన్నమాట ఈ పక్కిలు. ఇవి కూడా తీసుకున్నాను ఒక పావు కిలో. ఇవి కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటే ఇవి తలలు ఎన్ని తీసేసామనుకోండి, మనకి ఎప్పుడు కూర కావాలంటే అప్పుడు రెడీగా చేసేసుకోవచ్చు. ఇదన్నమాట నేను చిన్న మార్కెట్కి వెళ్ళి చిన్న షాపింగ్ లాగా మామూలుగా వెజిటేబుల్స్ తెచ్చిన చిన్న షాపింగ్ అనమాట ఇది. మాకు మార్కెట్ దగ్గర కాబట్టి అందుకే మేము కొంచెం కొంచెమే తెచ్చుకుంటాము. ఇదన్నమాట. నేను కొంచెం వెజిటేబుల్స్ తీసుకురానివ్వండి, కొంచెం దానిండి, మరి ఇన్ని దానిండి, ఎన్నైనా కానీ నీట్గా నేను ఎప్పటికప్పుడు ఒలిసేసి నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మీరు కూడా ఇలాగే చేస్తారా? చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. నా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.